ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానం. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. కీర్తన రెండవ అధ్యాయము పన్నెండవ చరణంలో కీర్తనకారుడు దావీదు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ముద్దు పెట్టుకొనుట అనగా ఆయన యొక్క అధికారమునకు, ఆయన యొక్క ప్రభుత్వానికి మనము అంగీకరించే వారంగా ఉంటామని ప్రాచీన కాలంలో నుండి మరి వాడుకగా ఉంటున్నది. ఇక్కడ చూసినట్లయితే ముద్దు పెట్టుకొనుట అనగా దేవుణ్ణి ప్రేమించుట, ఆయనను ఆశ్రయించుట, ఆయనను చేరుట. మరి చూసినట్లయితే ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారిని ముద్దు పెట్టుకున్నాడు, కానీ కపటముతో కూడినటువంటి ముద్దుగా ఉంటున్నది. అనగా వేషధారణతో కూడినటువంటి ముద్దుగా ఆ యొక్క విధానం కనబరుస్తున్నది. తద్వారా తాను నష్టపోతూ వచ్చినాడు, దేవుని నామానికి అవమానం తీసుకువచ్చినాడు. ఓర్పా తన జీవితంలో అత్తను ముద్దు పెట్టుకుంది, కానీ లోకంలోనికి వెళ్ళిపోయింది. ఓర్పా జీవితం మరలా ఎక్కడ కూడా ప్రస్తావించబడలేదు. అలాగన మనం ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి వారులారా, మనము ముద్దు పెట్టుకొనుట అనగా ఆయనను పరిపూర్ణంగా ప్రేమించుట, దేవునిని ఆశ్రయించుట. దేవుణ్ణి ఆశ్రయించేవారు ఏ రీతిగా ఉంటారు? ఐదవ కీర్తన పదకొండవ చరణంలో అంటున్నాడు, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు అని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన వారులారా, దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మనము ఆనందము, సంతోషాన్ని స్వతంత్రించుకునే వారంగా ఉంటాం. తొమ్మిదవ కీర్తన పదవ చరణంలో అంటున్నాడు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు అని దైవజనుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, దేవుని నామం ఎరిగినటువంటి వారం మనము అన్ని పరిస్థితుల్లో ఆయన యందు నమ్మిక ఉంచి మనము భయభక్తులు కలిగినప్పుడు దేవుడు నీకు మేలును దాచిపెట్టి ఉంచుంటున్నాడు. ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ చరణంలో అంటున్నాడు, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని దైవజనుడు కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. ఈ గొప్పదైనటువంటి మేలును మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో స్వతంత్రించుకోవాలి అంటే మనము ఆయనను ముద్దు పెట్టుకుని ఆయన అధికారానికి, ఆయన ప్రభుత్వానికి మనం లోబడే వారంగా ఉండాలి. అలాగన ఉన్నప్పుడు మనం ప్రభు చేత దీవించబడే వారంగా ఉంటాం. యూదాలాగా, ఓర్ఫాలాగా మన జీవితంలో మనం ఉన్నప్పుడు చరిత్రలో చరిత్రహీనులుగా మనం మారిపోతాం. అలాగనే ఉండకుండా యథార్థమైనటువంటి నిజమైనటువంటి ప్రేమను కలిగి ప్రభు ఎడల మనము జీవించుదుముగాక.